Hi friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి ఏపీలో వీరందరికీ భారీగా పెన్షన్లు అయితే రద్దు చేశారండి. అయితే మనకు ఈ ఆగస్ట్ నెలలో మాత్రం కొంతమందికి పెన్షన్లు, అంటే ఇప్పుడు ఏదైతే రద్దు చేశారో పెన్షన్లు, మనకు సెప్టెంబర్ నెలలో అయితే వీరికైతే పెన్షన్లు అనేవి పూర్తిగా అయితే రావు. అలాగే మనకు ప్రభుత్వం లిస్టు కూడా అయితే విడుదల చేశారు. అయితే ఈ లిస్టులో ఒకవేళ మీ యొక్క పేరు ఉందో లేదో చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చాను. జస్ట్ ఆ లింక్ పైన ట్యాప్ చేసిన తర్వాత మీ యొక్క పెన్షన్ ఐడి కార్డు ఉంటుంది కదా, సో ఐడి కార్డులో మనకు పెన్షన్ ఐడి నెంబర్ అని చెప్పేసి ఉంటుందండి. ఆ ఐడి నెంబర్ ఎంటర్ చేసి మీరు క్లారిటీగా సబ్మిట్ చేశారనుకోండి, మీ యొక్క పెన్షన్ అనేది యాక్టివేషన్ మోడ్లో ఉందా లేదా ఇన్యాక్టివేట్లో ఉందా, ఏ ఇన్యాక్టివేట్ చేసుంటే ఏ కారణం చేత వాళ్ళు ప్రభుత్వం ఇన్యాక్టివేట్ చేశారో కూడా ఉంటుంది. ఒకవేళ ఇన్యాక్టివేట్ చేస్తే మీకు పెన్షన్ అనేది మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవాల్సిందే. ఇంకా మనకి ఏం ఆప్షన్స్ లేవు కాబట్టి మళ్ళీ కొత్త పెన్షన్లు విడుదల చేసేంత వరకు వెయిట్ చేయాల్సిందే. అయితే ఈ విధంగా చెక్ చేసుకోండి, యాక్టివేషన్లో ఉంటే మీకు పెన్షన్ అయితే వస్తుంది. ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేసుకుని తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్దాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే సీరియస్గా అయితే మనకు తనిఖీలు అయితే చేపడుతున్నారండి. అయితే మనకు ఇది ఓన్లీ మనకు కడప జిల్లాలోనే ఇలాంటి ఫోర్జరీ పనులు చేసి పెన్షన్లు పొందుతున్నారని చెప్పేసి గుర్తించిన ప్రభుత్వము ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా దీనిపై, అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడ ఈ విధంగా ఫోర్జరీలు జరిగాయని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు ఒక స్పెషల్ టీంని ఏర్పాటు చేసి వారి ద్వారా ఏంటంటే తనిఖీలు అయితే చేశారు. ఇప్పటి వరకు పెన్షన్లు అనేవి 2,10,000 పెన్షన్లు అనేవి మనకు తొలగించినట్లు అధికార వర్గం నుండి అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఈ 2,10,000 పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ లిస్టులో, అంటే ఇప్పుడు డిస్క్రిప్షన్ లింక్ అయితే ఇచ్చాను, ఆ లింక్ ద్వారా మీరు లిస్ట్ చెక్ చేసుకోవచ్చు. సో 2,10,000 పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వీరందరికీ సెప్టెంబర్ నెలలో పెన్షన్లు అనేవి రావు. సెప్టెంబర్ నెలలో ఎవరైతే అంటే యాక్టివేట్ మోడ్లో ఉంటారో, యాక్టివేషన్లో ఉంటారో వారికి మాత్రమే పెన్షన్లు అయితే వస్తాయి. అయితే మనకు పెన్షన్లకు సంబంధించి అయితే ఎవరి పెన్షన్లు తొలగించారు ఏంటి దానికి సంబంధించి కూడా కారణాలు అయితే చెప్పారు. అయితే కొంతమంది పెన్షన్దారులు ఏం చేస్తున్నారంటే, సో వారు వికలాంగులు లేకపోయినా కానీ, అంటే చెవిటి వారని చెప్పేసి, మూగవారని చెప్పేసి, కళ్ళు కనిపించడం లేదని చెప్పేసి గత ప్రభుత్వంలో వాలంటీర్ వ్యవస్థ ఉన్నింది కాబట్టి ఆ వాలంటీర్ వ్యవస్థతో సో వారికి లంచం ఇచ్చి వాలంటీర్లు డైరెక్ట్గా ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఎవరైతే డాక్టర్స్ ఉంటారో వాళ్ళతో గుమ్మిగూడి సో వారికి కూడా కొంచెం ఆ అమౌంట్ అనేది వచ్చే విధంగా సో వీళ్ళు ఫోర్జరీ చేసి ఫేక్ సర్టిఫికెట్స్ అనేది ఇచ్చి ఈ విధంగా పెన్షన్లు అనేది అప్లై చేసుకున్నారు. ఈ పెన్షన్లు అనేది అప్లై చేసుకొని సో పెన్షన్లు పొందుతూ ఉన్నారు. అంటే అర్హత లేనప్పటికీ వీళ్ళందరూ పెన్షన్లు పొందుతున్నారని చెప్పేసి మనకు కడప జిల్లాలో చాలామంది ఈ విధంగా చేశారని చెప్పేసి అధికారుల దృష్టికి అయితే వచ్చింది.
అధికారుల దృష్టికి వచ్చిన తర్వాత ఇది ప్రభుత్వానికి చేరడంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తనిఖీలు అనేది ప్రారంభించారు. అయితే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా దీనికి సంబంధించి తనిఖీలు అయితే చేస్తున్నారు. అయితే మనకు కడప జిల్లాలోనే ఈ విధంగా జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎక్కడెక్కడ ఏమేమి జరిగినాయని చెప్పేసి సో ఈ విధంగా తనిఖీలు అయితే చేస్తున్నారు. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి 2,10,000 పెన్షన్లు అయితే తొలగింపు అయితే జరిగింది. అయితే సెప్టెంబర్ నెలలో వీరందరికీ పెన్షన్ అయితే రాదండి. సో తప్పనిసరిగా లిస్టు కూడా అయితే విడుదల చేశారు, చెక్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఈ కారణాల చేత పెన్షన్లకు సంబంధించి అయితే తొలగించారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ పెన్షన్లకు సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.